డబుల్ అయింది. శ్రీ వడ్డవీర హనుమాన్ మందిర్ మాధవనగర్ సంగారెడ్డి యందు నేడు వినాయక వినాయకుని సందర్భంగా నవరాత్రోత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుకున్న మాదిరిగానే మహిళల చేత భక్తుల చేత అతి శ్రద్ధగా తొమ్మిది రోజులు అన్ని కార్యక్రమాల లోపట పాల్గొన్నారు. మహానైవేద్య నివేదన కూడా జరిగింది. ప్రతిరోజు కూడా అభిషేకపూర్వక పూజలు జరుపుతున్నాము. కనుక అందరూ కూడా ఈ రోజు ఒక్కనాడు అన్నదానం చేయాలనేటువంటి ఒక సంకల్పము ఈ భక్తి లోపల కలిగింది కాబట్టి భక్తుల చేత అన్నదాన సంతర్పణ జరుగుతున్నది. ఇప్పుడు పూజ పూజా కార్యక్రమం కూడా కంప్లీట్ అయింది కాబట్టి అందరూ కూడా అన్నదానానికి రావాల్సిందిగా మరియు భగవత్ ప్రార్థనలు చేయవలసిందిగా కోరుతున్నాం. అంతేగా ఆలయ కమిటీని ఆలయ కమిటీ యొక్క ఆధ్వర్యం లోపల సంపూర్ణంగా నిర్వహించబడుతున్నది కాబట్టి భక్తులందరూ స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ధన్యులు కావాల్సిందిగా ఆలయ కమిటీ వారి యొక్క ప్రత్యేకమైన విజ్ఞాపన.
అది ఉట్టిగానే ఖరాబ్ అయితే చూసావా?
విజయలమ్మ.
వడ్డే వీర హనుమానికి జై. మేము మాధవనగర్ బస్తీవాసులము. ఇక్కడ మేము మాధవనగర్ వడ్డే వీర హనుమాన్ మందిర్ దగ్గర మా మా ఇల్లు ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరము నవరాత్రులు జరుపుకుంటున్నాం, వినాయకుని నవరాత్రులు జరుపు జరుపుకుంటున్నాము. ఇక్కడ గణేష నవ నవరాత్రుల్లో భాగంగా రోజు ఒక రకమైన పూజలు చేసుకుంటున్నాము. ఒకరోజు పూలతోని, ఒకరోజు కుంకుమ పూజలు, ఒకరోజు కూరగాయలతో శాకాంబరి అవతారము, ఒకరోజు చెప్పన్ భోగు చేసుకుంటున్నాము, ఒకరోజు మంగళహారతి తీసుకొని వచ్చి అందరము మహిళలందరము సామూహికంగా చేసుకుంటున్నాము. అందరూ మహిళలు చాలా సంతోషంగా ఉంటారు. ఇక్కడ అందరూ కూడా కలిసిమెలిసి ప్రోగ్రామ్స్ జరుపుకుంటున్నాము. ఇక్కడ ఇక్కడ రోజు కూడా సాయంత్రం అందరము ప్రసాదం తీసుకున్న తర్వాత ఇక్కడే ప్రసాదాలు చేసి సాయంత్రం అందరము కోలాటం కూడా ఆడుకుంటున్నాము. అందరికీ ఆ దేవుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాము. అందరికీ నా యొక్క నమస్కారం.